హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే కొత్త అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవాళ వచ్చేసి క్యాబినెట్ మీటింగ్లో వచ్చేసి మన రేవంత్ రెడ్డి గారు అయితే రైతు భరోసాపై అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇంకా భట్టి విక్రమార్క కూడా రైతు భరోసాపై అయితే మాట్లాడారు. సో అదేమిటి, ఇంకా రైతు భరోసా వచ్చేసి ఎప్పటికల్లా జమ అవుతాయి, ఇంకా ఎన్ని ఎకరాల వరకు జమ అవుతాయి అనేది ఈ వీడియోలో వచ్చేసి అయితే నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు మా ఛానల్కి మొదటిసారి చేస్తే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే, సో రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు 1, 2, 3, 5, 10 ఎకరాల వరకు ఎప్పుడు పడతాయి, అసలు ఎంతవరకు ఉన్నాయి, రైతు భరోసాపై అయితే కీలక ప్రకటన చూసుకోవచ్చు. ఇవాళ అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. సో తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడు అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టు రుణమాఫీ అమలు అయితే అమలు ప్రక్రియ అయితే 1.5 లక్షల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే జరిగిపోయింది. ఇంకా 2 లక్షల వరకు అయితే కావాల్సి ఉంది. అది ఆగస్టు 15 లోపు అయితే పూర్తి స్థాయిలో అయితే అయిపోతుంది. సో ఉన్న రైతుల అకౌంట్లో నగదు జమ చేసింది. ఇచ్చినటువంటి హామీ మేరకు ఆగస్టు 15 లోపు అయితే 2 లక్షల మేరకు రుణమాఫీ ప్రక్రియ అయితే పూర్తి చేస్తామని అయితే ప్రకటించింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రుణమాఫీ తర్వాత ఇప్పుడు అందరి దృష్టి వచ్చేసి సో మన రైతు భరోసా అయితే పడ్డది. సో రైతు భరోసా వచ్చేసి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం సో గత ప్రభుత్వం 10,000 ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చేసి 15,000, అంటే ఎకరాకి 7,500, సీజన్కి అంటే సంవత్సరానికి 15,000 చొప్పున ఇవ్వాలి. సో దానిలో భాగంగానే సో ఈ సీజన్, ఈ క్రాప్ సీజన్కి వచ్చేసి 7,500 అయితే జమ అయితే కావాల్సి అయితే ఉంది. కానీ ఇంతవరకు అయితే ఎటువంటి ప్రెస్ నోట్ కానీ ఏమీ ఇవ్వలేదు. సో ఈ పథకాన్ని అమలు చేసే దిశగా అయితే ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తుంది. తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక ప్రకటన అయితే చేశారు. రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకైతే ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. మార్గదర్శకాలు అయితే ఈ బడ్జెట్ సమావేశాలను 2 సభల్లో చర్చించినట్లయితే తెలిపారు. సో నిన్న బడ్జెట్ మీటింగ్లో ఇవాళ కూడా జరిగింది, చెప్పేశారు అలా కూడా. సో అందరి సభ్యుల అభిప్రాయం తీసుకొని సో ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకుంటుందని తెలిపింది. సో ఈ మీటింగ్ అయిపోగానే 5 ఎకరాలకా 10 ఎకరాలకా అనేది అయితే తెలుస్తుంది. అంతవరకు అయితే అందరూ వెయిట్ చేయాలి. సో మ్యాక్సిమం అయితే సో రైతుల బట్టి, ఇంకా సాగు చేసే వాళ్ళ లిస్టుల బట్టి ఇంకా జిల్లాకి ఎంతమంది రైతులు ఉన్నారో బట్టి దాన్ని బట్టి మాత్రమే చేస్తామని తెలిపారు. సో ఇంకా మీరు ఒక 3 రోజులు అయితే వెయిట్ చేయగలరు. ఈ అసెంబ్లీ మీటింగ్ అయిపోగానే సో మార్గదర్శకాలు అయితే రిలీజ్ అయితే కానున్నాయి. సో ఇంకా మనం ఇచ్చే లేటెస్ట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ రావడానికి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకొని ముందుగా మీరు మా ఛానల్ మొదటిసారి అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. So thank you for watching. జై హింద్.